Hi my dear students, మనం అచ్చుల గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఆ అచ్చుల్లో ఉన్నటువంటి ఇంకా వివరణ మనం ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది కనుక మనం మళ్ళీ ఒకసారి వీటి గురించి మనం తెలుసుకుందాం. అందులో అచ్చుల్లోని ఉన్నటువంటి అచ్చుల్లో హ్రస్వములు ఉన్నాయి, దీర్ఘములు ఉన్నాయి. రెండవది, మూడవది ఇందులో వక్రములు, తర్వాతను దీర్ఘములు, తర్వాతను వక్రతములు అన్నటువంటి విభాగాలు దీంట్లో కూడా ఉన్నాయి. దీంట్లోని హ్రస్వము అనగా సింపుల్గా మనం దీని మీద రాసిన దానికంటే సింపుల్గా నేను చెప్తాను. ఇందులో మనం రాసినటువంటి కేవలం ఒక మాత్ర అనగా రెప్పపాటు కాలములో ఉచ్చరించబడినటువంటి అచ్చులను హ్రస్వములు అని అంటారు. దాన్ని మీరు సింపుల్గా తెలుసుకోవాలనుకుంటే, అంటే దీర్ఘము లేనటువంటి అచ్చు కానీ హల్లు కానీ ఏదైనా కూడా హ్రస్వాక్షరములే అని అంటారు. అంటే దీర్ఘము లేనటువంటి అక్షరములను హ్రస్వ అక్షరములు అని అంటారు. ఇప్పుడు మనం అచ్చుల గురించి మాట్లాడుతున్నాం కనుక దీర్ఘము అంటే ఒక మాత్ర కాలములో అనగా రెప్పపాటులో మనం కాలములో ఉచ్చరించబడినటువంటి అచ్చులను హ్రస్వములు అని అంటారు. ఇందులోని 7 అక్షరాలు ఉన్నాయి. ఆ 7 అక్షరాలు ఇక్కడ మనకి కనపడుతున్నాయి. మొదటి ఆ, మొదటి ఈ, మొదటి ఉ, మొదటి అరు, మొదటి లు, మొదటి ఏ, మొదటి ఓ. ఇవి మొత్తం కలిపి 7 అక్షరాలు మనకి ఇందులో ఉన్నాయి. ఇదేవి కూడా దీర్ఘాలు కావు. అన్నీ అ, ఇ, ఉ, అరు, లు, ఏ, ఓ అన్నటువంటి అక్షరములు మాత్రమే మనకి ఇక్కడ 7 అక్షరాలు ఉన్నాయి. అంటే దీర్ఘములు లేనటువంటి అక్షరములు ఇవి. ఏది కూడా మనం గట్టిగా మనం బాగా సాగదీసి చెప్పవలసినటువంటి అవసరం లేదు. తర్వాత దీర్ఘములు ఇవి అది ఒక మాత్ర కాలం లోపల అంటే రెప్పపాటు కాలం లోపల ఉచ్చరించబడినటువంటి అక్షరములు అవి. ఇక ఇవి దీర్ఘములు, దీర్ఘాక్షరములు ఏమంటే 2 మాత్రల కాలంలో ఉచ్చరించబడినటువంటి అచ్చులను దీర్ఘములు అని అంటారు. అంటే అందులో హ్రస్వములలో ఒక మాత్ర కాలంలోనే చెప్పాలి ఆ అక్షరాన్ని. దీర్ఘములు 2 మాత్రల కాలంలో చెప్పబడినటువంటి అక్షరములు దీర్ఘాక్షరములు అని లేదా దీర్ఘాక్షులు అని అంటారు. ఇందులో కూడా 7 అక్షరములు ఉన్నాయి. రెండవ ఆ, ఆ, రెండవ ఈ, రెండవ ఊ, రెండవ అరు, రెండవ లు, రెండవ ఏ, తర్వాత రెండవ ఓ అన్నటువంటివి 7 అక్షరాలు దీంట్లో ఉన్నాయి. దీంట్లో హ్రస్వాల్లో 7 అక్షరాలు ఉన్నాయి, దీర్ఘాక్షరములలో 7 ఉన్నాయి. ఇకపోతే ప్లుతములు అని అంటారు. ఇది కొత్తగా మీరు విన్నటువంటి మాట. ఈ ప్లుతము అనగా మనము ఆ అక్షరాన్ని పలకడానికి 3 మాత్రల కాలము పడుతుంది. ఆ ప్లుతము అనేది మొదటిది హ్రస్వం, ఒక మాత్ర కాలంలో పలికేవి. దీర్ఘము 2 మాత్రల కాలంలో పలికేవి. ప్లుతము ఇవి మనం పలకడానికి అంటే ఉచ్చరించడానికి 3 మాత్రల కాలంలో అది పడుతుంది. ఇందులోని 2 అక్షరాలు ఉన్నాయి. అవి ఏవంటే ఐ, ఔ అన్నటువంటి 2 అక్షరాలు ఇందులో ఉన్నాయి. అనగా ఏ, ఏ, ఐ చివరి అక్షరం. తర్వాత ఇందులోని ఔ అన్నటువంటి అక్షరం ఇది ఓ, ఓ, ఔ చివరి అక్షరం. ఏలో చివరి అక్షరం, ఓ ఓలో చివరి అక్షరం. ఈ 2 అక్షరాలని మనం ప్లుతము అని అంటాం. ఇక వక్రములు అనగా వంకరగా ఉండినటువంటి అక్షరములు. వంకరగా ఉండినటువంటి అక్షరములు ఇవి ఏంటి అంటే ఇందులో ఉండే అక్షరములు ఏంటి అంటే వంకరగా ఉండినటువంటి అక్షరములు. దానిని ఆ వంకరగా ఉండినటువంటి అక్షరములను ఏమంటామంటే వక్రములుయా అని అంటాం. వక్రములుయా, ఇది వక్రాక్షరములు సుమా, వంకర అక్షరములు సుమా అని చెప్పినటువంటి దానిని అలా అంటారు. ఇందులో కూడా 2 అక్షరాలు అంటే మొదటి ఏ, మొదటి ఓ. ఇందులో 2, ఒకటి వక్రములలో 2 అక్షరాలు, తర్వాత ప్లుతముల్లోని 2 అక్షరాలు. ప్లుతములో 2 అక్షరములు, వక్రములలో 2 అక్షరములు. అంటే వక్రము అంటే వంకరగా ఉండినటువంటి అక్షరములు 2, ప్లుతములో ఉండినటువంటి అక్షరములు అవి 2 3 మాత్రలలో పలికినటువంటి అక్షరములు. ఇకపోతే ఇవి అయిపోయిన తర్వాత దీర్ఘములు. ఇందులోని రెండవ ఏ, రెండవ ఓ అన్నటువంటి 2 అక్షరములు, ఇవి దీర్ఘాక్షరములు కనుక వీటిని రెండవ రకమైనటువంటివి ఏ, ఓ. ఇందులో 2 చెప్పుకున్నాం. ఇది 2, ఇది 2, 4, 4. ఇందులో 4, ఇందులో ఇవి 2, మొత్తం 6. 6 అంటే మిగతావి 7 7 మనకు ఉన్నటువంటివి 7 7. ఇవి ఈ అక్షరములు దీర్ఘములు ఏ, ఓ, ఇక్కడ ఏ, ఓ. ఇందులో ఉన్నవి ఐ, ఔ.
ఇవి రెండు అక్షరాలు, రెండవ అక్షరాలు, ఇవన్నీ దీర్ఘాలు. ఇందులో హ్రస్వములు మొదటి అక్షరములన్నీ దీర్ఘములు లేకుండా ఉండినటువంటి అక్షరములు. హ్రస్వములు, దీర్ఘములు, తర్వాతను ప్లుతము, తర్వాత వక్రములు, తర్వాతను దీర్ఘములు, తర్వాతను వక్రతములు అన్నటువంటివి. ఇక్కడ మనం ప్లుతానికి మనం ఒక మాట చెప్పుకున్నాం. ప్లుతము అనగా మనం ఏం మాట్లాడుకున్నామంటే మూడు మాత్రల్లో పలికినటువంటివి. ఇక వక్రములు అనేవి వంకరగా ఉండినటువంటి అక్షరములను మనం ప్లుతము అని అంటాం. దానిని వక్రములుయా అని అంటారు. ఇవి వంకరగా ఉండినటువంటి అక్షరములు సుమా అని అంటారు. ఇవి రెండు రకములని చెప్పుకున్నాం. అందులోనే ఒకటవది హ్రస్వములు, అంటే ఏ ఓ, అంటే వీటి దీర్ఘాలు. ఇది వంకర అక్షరములు కనుకని వీటికి దీర్ఘాలు లేవు. మళ్ళీ మీరే అలా అనుకోగలరు. వక్రములు. తర్వాత దీర్ఘాక్షరములు ఏవి అంటే ఏ ఓ, ఇవి దీర్ఘాక్షరములు. ఇవి అచ్చుల్లో ఉన్నటువంటి దీర్ఘములు. తర్వాత వక్రతములు అని అంటారు. అంటే మిక్కిలి వంకరగా ఉండినటువంటి అక్షరములు, దాన్ని వక్రతములు అని అంటారు. ఇందులో మనం చెప్పుకున్నాం ఏమని, దీర్ఘములు చెప్పుకున్నాం. ఇక్కడ వక్రములు అన్నటువంటి, ఈ వక్రములు అన్నటువంటి కొంచెం వంకరగా ఉండినటువంటి అక్షరాలు ఈ రెండు. కానీ ఇవి మాత్రం వక్రతములు మాత్రం ఇక్కడ బాగా వంకరగా ఉండినటువంటి అక్షరములు. అవేవి అంటే ఐ, ఔ. ఇక్కడ ఏ, ఓ కాస్త వంకర. ఇవి బాగా వంకరగా ఉండేవి, ఇవి కొంచెం వంకరగా ఉండేవి. దాని తర్వాత ప్లుతములు అనగా మూడు మాత్రల కాలంలో చెప్పబడినది అక్షరములు, అచ్చులు, అచ్చులు అనే అక్షరములు. తర్వాత దీర్ఘములు, ఇందులో 7 అక్షరములు దీర్ఘాక్షరములు, అంటే రెండవ అక్షరములు. తర్వాత హ్రస్వం దీర్ఘములు, ఇవి కూడా మనం చెప్పుకున్నాం దీర్ఘములు ఇవి. ఇక హ్రస్వములు ఒక కాలంలో పలికేవి అన్నీ మొదటి అక్షరాలు, అన్నీ మొదటి అక్షరాలన్నీ కూడా ఇవి హ్రస్వములు. ఇవి దీంట్లో ఉన్నటువంటి మనం ఇప్పుడు మాట్లాడుకున్నటువంటి వీటిని మనం ఇప్పటి వరకు తెలుసుకున్నాం. సాధ్యం ఉన్నంత వరకు మీరు రాసుకొని పెట్టుకుంటే మంచిది. దీంతో చాలా పని మనకుంది. ఇది మనకి కావాలన్నప్పుడు మళ్ళీ దొరకడం కష్టం కనుక మళ్ళీ యూట్యూబ్లో చూడవలసిన అవసరం ఉంది కనుక, లేదా మీరు నాకు అడిగి తెలుసుకోవచ్చు, ఇది ఇబ్బంది ఏం లేదు. కాకపోతే రాసి పెట్టుకుంటే ఎప్పుడు అవసరం అయితే అప్పుడు మనం చూసుకోవచ్చు.
ఇది దీంట్లో ఉన్నది. ఇవి అచ్చుల విభాగానికి సంబంధించినటువంటివి హ్రస్వములు, దీర్ఘములు, ప్లుతము, తర్వాతను వక్రములు, తర్వాత దీర్ఘములు, తర్వాత వక్రతములు. ఇవి మాత్రం మీరు సబైడింగ్గా రాసుకోవాలి. రాసుకొని ఇవి జాగ్రత్తగా సాధ్యం ఉన్నంత వరకు గుర్తుపెట్టుకోవడం అవసరం. దీనిపైన మీకు ఏ రకమైనటువంటి డౌట్స్, సందేహాలు మీకున్నా తప్పకుండా మీరు కమెంట్ రూపంలో కానీ లేదా పర్సనల్గా అంటే మన స్కూల్లో మనం చెప్పేటప్పుడు కానీ మీకు ఆ డౌట్స్ని నేను క్లారిఫై చేయడానికి సిద్ధంగా ఉన్నాను. తప్పకుండా వీటిపైన శ్రద్ధ పెట్టి మీరు నాతో సహకరించి మీరు తప్పకుండా నేను ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఇంకా ఎక్కువ సమాచారాన్ని పొందడానికి వీలు ఉంటుంది కనుక ఇంకా అనేకమైనటువంటి వ్యాకరణ భాగాలు మనకు ఉన్నాయి. ఒక్కటి కూడా భాషా భాగాలతో పాటు మొత్తం మనకి ఏది ఎసెన్షియల్, మనకి ఏది ముఖ్యమన్నటువంటి అన్నీ మనం తప్పకుండా నేర్చుకోవాలి. ఇందులో సంధులు, సమాసాలు, అలంకారాలు, ఛందస్సు, అందులో జాతి పద్యాలు, తర్వాతను వృత్త పద్యాలు, తర్వాతను ఉపజాతి పద్యాలు, ఛందస్సు, దాని తర్వాత వచ్చినటువంటి సంశ్లిష్ట సామాన్య సంయుక్త వాక్యాలు, కర్తార్థక కర్మార్థక వాక్యాలు మొదలైనటువంటి విషయాలు చాలా మనం నేర్చుకోవాల్సి ఉంది కనుక సాధ్యం ఉన్నంత వరకు వీటిని మీరు రాసుకుంటే మంచిది. నేను కూడా నోట్సు ఇవ్వడానికి రెడీగా ఉన్నాను, ఇస్తాను. మీరు శ్రద్ధగా చదవండి. తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని నేను మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేస్తూ, సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చేసినటువంటి వారు తప్పకుండా వీటిని మీరు లైక్ చేస్తూ ఉండాలి. Right, good evening.